బందోబస్తు పెట్టినాను.
అన్నీ మొత్తం ప్యాక్ చేశారు.
KEERTIRAJTV ఈరోజు opening March 19, 2024. KEERTIRAJTV March 19, 2024. ఈరోజు కీర్తి సంతోష్ రాజు గారు ఓపెన్ చేశారు. అందరూ తెలుగు రాష్ట్రాల్లో కానీ ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే మన KEERTIRAJTV ఛానల్ని ఆదరించాలని కోరుతున్నాను. నేను మీ చంద్రమౌళి యాదవ్, న్యూమరాలజిస్ట్. ఎందుకంటే ఈ ఛానల్ని ఈరోజు ప్రజల కోసం అనే క్యాప్షన్తో మనందరి కోసం అన్ని మంచి వార్తలు రాసి మంచి ప్రపంచంలోనే నంబర్ 1 టీవీ ఛానల్గా కావాలని కోరుకుంటున్నాను. KEERTIRAJTV అన్ని అనుమతులు అన్నీ వచ్చేసినాయి. చాలా మంచి channel కాబోతుంది. అందరూ చూడాలి, చూసి ఆదరించాలని కోరుకుంటున్నాను. త్వరలోనే నాకు తెలిసి నెక్స్ట్ 1 ఇయర్లో మన బాబా న్యూమరాలజీ channel ఎంతైతే 1 ఇయర్లోనే సబ్స్క్రైబర్లు 1 lakh ఎట్లయినాయో అంతకు మించి అయ్యి KEERTIRAJTV కూడా లక్షల్లో సబ్స్క్రైబర్లు అయ్యి లక్షల్లో ఏదైతే ఉందో మంచి మంచి వార్తలు ఇచ్చి దేశంలోనే మనకు ప్రపంచంలోనే నెంబర్ 1 channel కావాలని కోరుకుంటున్నాను. Thank you మీ అందరు. కంగ్రాచులేషన్ కీర్తిరాజ్ గారు. హాయ్ అండి, నమస్తే. నేను మీ చంద్రమౌళి యాదవ్, న్యూమరాలజిస్ట్. ఈరోజు కీర్తి సంతోష్ రాజు గారు మార్చి 19, 2024 రోజున KEERTIRAJTV అనే ఛానల్ని ఓపెన్ చేయడం జరిగింది.
మీ అందరూ ఎక్కడున్నా ఈ ఛానల్ని ఆదరించి ప్రపంచంలోనే నంబర్ 1 ఛానల్గా కావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే కీర్తిరాజ్ గారు ఒక కళ ఉంది, ఏంటంటే channel అని మంచి మంచి NEWS ఇవ్వాలి, ప్రజలందరికీ మంచి చేయాలని ఎన్నో రోజుల నుంచి జర్నలిస్టు ఫీల్డ్లో ఉన్నారు. దాదాపు 20 years అట్లా అయిండొచ్చు. అప్పటి నుంచి కూడా మంచి మంచి పొలిటికల్ వాళ్ళతో కానీ ఆఫీసర్స్తో కానీ చాలా అనుబంధంగా ఉండి మంచి NEWS రాస్తూ ప్రజాప్రశ్న అనే NEWS ఛానల్లో NEWS పేపర్లో మంచి జర్నలిస్ట్గా చేస్తున్నారు. చాలా మంచి స్పందన ఉంది, ఆయనకంటూ చాలా పేరుంది. ఆయన కోసము కొత్తగా మనము KEERTIRAJTV అనేది యూట్యూబ్ channel ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. అంతకు మించి మనకు పెద్ద పెద్ద టీవీ ఛానల్స్ ఉన్నాయి. అలా అయ్యో ఎలా సార్ అంటే ఎలాగైనా మనం ఇచ్చే క్వాలిటీని బట్టి అది కంపల్సరీ సక్సెస్ అవుతుందని నేను ఒక numerology పరంగా ఈ ఛానల్ని మనం చేసి ఇవ్వడం జరిగింది. మీ అందరూ కూడా ఆదరించి ఈ యొక్క మనకు తెలుగు వాళ్ళు కానీ ఇది మొత్తం తెలుగు channel మనకు ప్రపంచంలోనే ఎక్కడ ఉన్నా మీ అందరూ ఆదరించి న్యూస్ని చూసి ప్రతిరోజు NEWS అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి మీ అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను. Thank you మీ అందరికీ. Thank you.